Hello friends, welcome to my KTM channel. So ఈరోజు మీకు మా భక్షకులు అంటే నేను పెంచుకుంటున్న నా నాటుకోడులు ఏం చేస్తున్నాయో చూడండి. సరే, మా ఈ పెద్దమ్మ గారి వాళ్ళ ఇంటి ముందర ఇలా ఖాళీ ప్లేస్ ఉంటుందండి. సో అక్కడ మా పిన్ని కంది చెట్లు, కంది మొక్కలు నాటింది. సో ఆ మొక్కల దగ్గర ఇలా ఆఫ్టర్నూన్ బాగా తిరిగి అంటే మేత బాగా మేసిన తర్వాత సో ఇలా వచ్చి చూసారా, ఒక్క మొక్క కింద కూర్చొని ఎలా అన్నీ ఒక చోట చేరుకొని ఎలా విదిలించుకుంటూ ఎలా చేస్తున్నాయో. అంటే ఇవి ఎందుకు అలా చేస్తూ ఉంటాయంటే, అంటే మనకి చేతులు ఉంటాయి కాబట్టి మనం ఎక్కడైనా నవ్వైతే గోక్కుంటాం, కానీ వాటికి అలా కాదు కదా. సో వాటికి అలా అవుతుందంట. సో అందుకే మట్టిలో అలా చేసుకుంటూ ఉంటాయి. సో చూడండి ఎలా ఉందో. ఇవన్నీ మొక్కలండి, సొరకాయ చెట్టు, అలాగే మిరపకాయ చెట్టు మొత్తము. సో ఈ విధంగా ఉందండి. ఎక్కువగా గ్రీనిష్గా ఎందుకు చూపిస్తూ ఉంటానంటే కళ్ళకు ఎంత పచ్చదనాన్ని చూస్తే అంత మంచిదండి. అందుకని ఎక్కువగా గ్రీన్ కలర్ చూడండి, గ్రీనిష్గా చూస్తే చాలా మంచిదంటండి. సో ఇవి చూసారా. సో ఆ మొత్తం అక్కడ బయట ఏదైనా పురుగులు అలాంటివి మేత మేసిన తర్వాత ఇలా ఫ్రీగా వదిలేస్తానండి. మళ్ళీ ఇంటికి వచ్చాక ఇలా బియ్యపు గింజలు వేసి, రాగులు ఉంటే రాగులు వేస్తాను. ఇవి తినేసి పోతాయి. చూస్తా అవి కాళ్ళతో ఎలా తీస్తుందో. సో అప్పుడప్పుడు ఇవి వస్తూ ఉంటాయి, తినేసి బయటకు వెళ్తూ ఉంటాయి. అంటే ఫ్రీగా మనం ఎంత ఫ్రీగా వదిలితే అంత బాగుంటుందండి. అంటే మన ఇల్లు గుర్తు పట్టుకుని ఉంటాయి. పొద్దున్నే వదిలేస్తే డే అంతా మొత్తం బయట వెళ్ళి బయట అంతా వాటికి కావాల్సిన మేతని మేస్తాయన్నమాట. సో అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఇది చూసారా, మొన్న తీసాను కదా, ఆ చిన్న పిల్లల వాళ్ళమ్మ. సో ఆ 6 ఉన్నాయి పెద్దవి, వాటికి అమ్మ కూడా ఇదే. ఇది వచ్చి థర్డ్, ఏమంటారు, థర్డ్ డెలివరీ అన్నమాట పిల్లలు. సో ఈ విధంగా వస్తూ ఉంటాయి, తింటూ ఉంటాయి.
సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.